Welcome to A1TV News. వివరాల్లోకి వెళ్తే బొబ్బిలి నియోజకవర్గంలో ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కళాశాలలకు ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న సమస్య పరిష్కార దిశగా అడుగులు పడుతున్నాయి. విద్యార్థి ప్రజా సమస్యను గౌరవ ఎమ్మెల్యే RVSKK Ranga Rao పట్టించుకుని ముఖ్యమంత్రి Chandrababu Naidu, విద్యాశాఖ మంత్రి Nara Lokesh ను కలిసి కళాశాల ఏర్పాటు కోసం వినతి పత్రాలు సమర్పించారు. రాబోయే విద్యా సంవత్సరం నుంచే తరగతులు ప్రారంభమయ్యేలా కృషి చేస్తున్న ఎమ్మెల్యేకు కృతజ్ఞతగా ఆంధ్రప్రదేశ్ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో గాంధీ బొమ్మ కూడలి వద్ద థ్యాంక్యూ ఎమ్మెల్యే సార్ కార్యక్రమం జరిగింది. దీనిలో జేఏసీ నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఎన్నో సంవత్సరాల నుంచి విద్యార్థి యువజన సంఘాలు, ప్రజా సంఘాలు ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నా ఇక్కడ ఎంతోమంది ఎమ్మెల్యేలు మారారు, కానీ ఇప్పటి వరకు సాధించలేని పరిస్థితి. ఏదైతే గౌరవ Bobbili MLA గారు విద్యార్థుల సమస్యల్ని, పేద విద్యార్థుల సమస్యలపై తాను వంతు పోరాటం చేస్తూ ఈరోజు Nara Lokesh గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా Chandrababu Naidu గారికి ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కళాశాల బొబ్బిలికి ఎట్టి పరిస్థితుల్లో ఏర్పాటు చేయాలని చెప్పి నిన్న ఈరోజు వినతులు సమర్పించడం మా విద్యార్థుల నుంచి ఎమ్మెల్యే గారు థ్యాంక్ యూ ఎమ్మెల్యే సార్ అని చెప్పి ఈ ప్రోగ్రాం తీసుకున్నాం.